Guntur west traffic D S P V V Naidu దురహంకారంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని S C commission chairman Victor Prasad అన్నారు. దళిత హక్కుల పోరాట సంఘం నాయకులు గర్నెపూడి సుధాకర్ కార్యాలయానికి సోమవారం విక్టర్ ప్రసాద్ విచ్చేశారు. ఈ సందర్భంగా లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం నుండి లక్ష్మీపురంలోని సుధాకర్ కార్యాలయం వరకు ర్యాలీ జరిగింది. అనంతరం దళిత సంఘాల నాయకులతో విక్టర్ ప్రసాద్ సమావేశమయ్యారు. చివరిగా విక్టర్ ప్రసాద్ తో పాటు దళిత సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు.
ఈ రోజున Guntur జిల్లాలో ఉన్నటువంటి దళిత ఆత్మగౌరవ పోరాటాల సంఘాలు, మిగతా అనేక సంఘాలు సంఘాలు గత వారం రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి Guntur లక్ష్మీపురంలో ఉన్నటువంటి దళిత సంఘాల పోరాటాల ఆఫీస్కి ఇక్కడున్న ట్రాఫిక్ డీఎస్పీ బివి నాయుడు గారు వచ్చి దౌర్జన్యంగా ఈ రాష్ట్ర ఈ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు గర్నెపూడి సుధాకర్ గారి కారు ఆఫీస్ ముందు పార్క్ చేసుకుని ఉండగా without any information or caution, కనీసం ఆయనతో సంప్రదించకుండా ఈ బారుబారు లక్ష్మీపురంలో వందలాది కార్లు పార్క్ చేసిన వాళ్ళ కార్యాలయాల ముందు, వాళ్ళ షాపుల ముందు, కేవలం దళిత సంఘాల ఆత్మగౌరవ పోరాటాల ఆఫీసు ముందుకున్న కారుని, అంటే మా కులానికి చెందినటువంటి వ్యక్తి కారుని, ఒక రాష్ట్ర నాయకుడిని, రాష్ట్ర సంఘాల నాయకుడి కారుని ఏ సమాచారం ఇవ్వకుండా గాలి తీసేసి వాళ్ళిద్దరు హోంగార్డ్స్తోనూ డ్రైవర్తోనూ ఎవర్రా ఇక్కడ కారు పెట్టింది అని పిలిపించి అక్కడ మా ఆఫీస్ ముందున్న బోర్డు మీద అంబేద్కర్ గారి ఫోటో ఉంది. ఆ ఫోటోను చూపిస్తూ ఇక్కడ ఈ సంఘం ఏంటి, నువ్వేంటి వైట్ డ్రెస్ వేసుకుని ఉన్నావు, అసలు ఈ ఏరియాలో ఇటువంటి ఆఫీస్ ఏంటి అని హెచ్చరించటం ఆ డిఎస్పి గారి కులోన్మాదానికి, ఎస్సీల పట్ల ఉన్నటువంటి లేకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్న పట్ల ఉన్నటువంటి వివక్షతను రుజువు చేస్తూ ఉంది.
ఒకవేళ మా వాళ్ళు కారు కానీ వేరే పార్ పార్కింగ్ ఎటువంటి ట్రాఫిక్ ఎటువంటి ఆటంకం కలిగితే ఎదురుగా ఆఫీసులో రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, ఆ కారుకు సంబంధించిన అతను పిలిచి గౌరవంగా తీయమని చెప్పచ్చు. కానీ ఆయన కారుతో పాటు మరి వందలాది కార్లు ఉన్నాయి కదా, ఆ కార్లన్నీ వదిలేసి మా ఎస్సీ నాయకుడు కారు తీయటం అన్నది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ఎస్సీ కమిషన్ చైర్మన్గా. ఒక పని చేయండి మీరు, ఆ డిఎస్పీకి నేను చెప్తా ఉన్నా, ఈ Guntur పట్టణంలో ఎస్సీలకి కార్లు ఉండకూడదు, ఉన్నా వాళ్ళ ఇళ్ళ ముందు కానీ వాళ్ళ ఆఫీసు ముందు పెట్టుకోకూడదని తాకీదు జారీ చేయమనండి. ఏం చేస్తున్నారు మీరు? మీరు చేస్తున్న పనుల వల్లనే ఇక్కడ ప్రభుత్వాలకి చెడ్డ పేరు వస్తుంది. ఇంతమంది రాష్ట్ర నాయకులు, వివిధ సంఘాల నాయకులు ఈరోజు వచ్చే ఆందోళన. మరి అదే రోజున ఇరవై ఒకటో తారీఖుని సంబంధిత పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వటం జరిగింది. ఆ కారు గాలి తీయటం, మా రాష్ట్ర నాయకుడు సుధాకర్ని పిలిచి వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుంటే మమ్మల్ని బట్టలు లేకుండా ఉండమంటారేంటి? పూర్వకాలం వంద సంవత్సరాల క్రితం మమ్మల్ని బట్టలు వేసుకొని ఇవ్వాలా, రోడ్ల మీద నడనివ్వాలా, చదువుకొని ఇవ్వాలా, ఉద్యోగం చేసుకొని ఇవ్వాలా, భూమి మీద హక్కు లేని పరిస్థితి, మంచినీళ్ళు తాగనివ్వాలా, గుళ్ళోకి రానివ్వాలా, మళ్ళీ ఆ దశకి తీసుకెళ్తాల్సి ఉన్నాడా ఈ డిఎస్పీ మా మా కులాల్ని అని నేను ప్రశ్నిస్తున్నా.
దౌర్జన్యంగా పిలుస్తూ ఎవరికి చెప్పకుండా మా నాయకుడి యొక్క కారుని గాలి తీసేయడం జరిగింది. ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి రేయ్ అని పరుష పదజాలంతో ఎవరిదిరా ఈ కారు ఇక్కడ ఉంది అని హోంగార్డులు ఇద్దరు దౌర్జన్యంగా ఆఫీసులోకి వచ్చి ఎలక్ట్రికల్ పనులు చేసుకున్న కుర్రవాళ్ళకి పిలిపించి చెప్పడం జరిగింది. వెంటనే మా నాయకుడు బయటకు వచ్చి మీరు ఎందుకు నా కారు గాలి తీశారండి అని అంటే, ఏ ఏంట్రా నీకు చెప్పేది సార్, ఇదే లైన్లో వంద కార్లు పార్క్ చేస్తున్నాయి, వాటన్నిటికీ తీయకుండా నా కారుకి ఎందుకు తీశారు? ఒకవేళ నేను నో పార్కింగ్ ప్లేస్లో కనుక పార్క్ చేసినట్టయితే నాకు ఫైన్ వేయండి, చలానా రాయండి అని చెప్పి మర్యాదగా మాట్లాడుతూ ఉంటే, ఏంట్రా నీకు చెప్పేది, నువ్వేంట్రా తెల్ల బట్టలు వేసుకుని ఉన్నావు, వైట్ అండ్ వైట్ వేసుకుంటే భయపడతారనుకున్నావా అని మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఫోటోకి ఇట్లా ఏళ్ళు చూపిస్తూ, మా రాష్ట్ర కార్యాలయ బోర్డు ఏళ్ళు చూపిస్తూ, ఈ ఈ కార్యాలయం ఈ ఏరియాలో ఉండటం ఏంటి అంటే ఏరియా వాళ్ళకి ఏమైనా రాసి పెట్టారా? దళితులు తెల్లబట్టలు వేసుకోకూడదా? దళితులకు ఆఫీసులు ఉండకూడదా? దళితులు కార్లు పార్కింగ్ చేసుకోకూడదా అని అవహేళనగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఫోటోకి వేలు చూపిస్తూ అవహేళనగా ఈ ఏరియాలో ఈ ఆఫీస్ ఉండటం ఏంటి అని చాలా చాలా ఎటువంటి పదజాలం అంటే చాలా చులకన భావంతో, హ్యూమిలియేషన్తో మాట్లాడేటువంటి వ్యక్తి D S P, west D S P traffic V V Naidu గారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మా నాయకుడు రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు స్వయంగా వచ్చి మా రాష్ట్ర కార్యాలయాన్ని పరిశీలించి పరీక్షించి ఎక్కడ అఫెన్స్ జరిగింది, సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ, ఎలా జరిగిందని చెప్పేసి కూలంకషంగా పరిశీలించి పరిశీలించి వెంటనే వారి అధికారుల మీద చర్య తీసుకోండి అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో దళితులకి రక్షణ లేదా? ఈ రాష్ట్రంలో దళితుల మీద దౌర్జన్యాలు ఇంకా ఆగవా? ఒక పక్క మణిపూర్లో చూస్తుంటేనేమో క్రైస్తవుల మీద అల్లర్లు, ఇక్కడ చూస్తేనేమో ఈ రాష్ట్రంలో మరి మా నాయకుడు ఒక చిన్న ఆఫీసును మేము ఇక్కడ నడుపుకుంటా ఉన్నాము, దళితుల ఆత్మగౌరవ సంఘ పోరాటాలు చేస్తూ ఉన్నాము, దళితుల పక్షాన్ని నిలబడతా ఉన్నటువంటి ఈరోజు అలా అన్ని అన్ని ప్రజా సంఘాలని కుల సంఘాలు మేము ఇక్కడ ఏకమయ్యాం. మేము ఇచ్చినటువంటి రిపోర్టుని ఇప్పటికీ దరిదాపులుగా ఇవి యొక్క పది రోజులు, ఆ యొక్క ఎనిమిది రోజులు, పన్నెండు పదమూడు రోజులు అవుతున్నా కూడా బేసిక్ ప్రైమా ఫేసీగా వచ్చినటువంటి కనీసం ఎఫ్ఐఆర్ కూడా కట్టకుండా, మమ్మల్ని ఎవరు పిలిపించి విచారించకుండా ఉన్నతమైనటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళినా కూడా మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. లోకల్లో ఉన్న పోలీస్ స్టేషను, లాడర్ డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, ఐజీ గారికి, ఇలా అందరి అధికారులకు ఇచ్చాం. గత సోమవారం కలెక్టర్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారు కూడా మేము వినతిపత్రం సమర్పించడం జరిగింది. అంటే ఇంత మటుకు ఎవరు స్పందించరా? మేము మనుషులం కాదా? మేము ప్రభుత్వంలో భాగం కాదా? మేము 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 ప్రభుత్వానికి మేము ఓట్లు వేసి ప్రభుత్వాన్ని గెలిపించలేదా? ప్రజలను రక్షించాల్సిన బాధ్యత మీకు లేదా? అంటే దళితులు ఒక అన్యాయం జరిగి దళితుల మీద దౌర్జన్యాలు, దాడులు జరుగుతూ ఉంటే మీరు చూస్తూ నిమ్మకు నీరెత్తినట్టు పోలీసు వ్యవస్థ ఉంటా ఉంటుందా? మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, నిజ నిజాలు మీరు పరీక్షించండి, మా నాయకుడు జరిగినటువంటి అవమానానికి సంబంధించి మీరు ఎఫ్ఐఆర్ కట్టండి. ఈ కేసులో మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏలు పెట్టి చూపించి దౌర్జన్యంగా ఈ ఏరియాలో ఈ ఆఫీస్ ఉండటం ఏంటి అన్నటువంటి డిఎస్పీ గారి మీద తగిన చర్యలు తీసుకొని చట్టపరంగా మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.